సో సీఎం జగన్ భార్య భారతికి చుక్కలు చూపించిన ప్రజలు. సో మీరు చూసుకోవచ్చు, సీఎం జగన్ భార్యకు చుక్కలు అయితే చూపిస్తున్నారన్నమాట. మా పట్టాదారు పాస్ పుస్తకాలపై సీఎం జగన్ ఫోటోలు ఎందుకు? భారతిని ప్రశ్నించిన వైకాపా నాయకుడు. ఎన్నికల ప్రచారంలో చేదు అనుభవం. మా తాతల కాలం నుంచి వారసత్వంగా వచ్చే భూముల పట్టా పాస్ పుస్తకాలపై సీఎం జగన్ ఫోటో ఎందుకు అని ముఖ్యమంత్రి జగన్ సతీమణి భారతిని కుమ్మరంపాలెం మాజీ సర్పంచ్ భర్త వైకాపా నాయకుడు భాస్కర్ రెడ్డి నిలదీశారు. పట్టాదారు పాస్ పుస్తకాలపై సీఎం జగన్ ఫోటోలు కాకుండా రైతుల చిత్రాలు ఉండేలా చూడాలని, ఈ విషయాన్ని సీఎం జగన్ దృష్టికి తీసుకెళ్లాలని కోరారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా భారతి సోమవారం వైఎస్ఆర్ జిల్లా పులివెందుల నియోజకవర్గం వెంపల్లిలో పర్యటించారు. గొర్లమందల కాలనీలో మాజీ సర్పంచ్ ఇంటి వద్దకు వెళ్లి వైకాపాకు ఓటేయాలని కోరారు. ఈ సందర్భంగా మాజీ సర్పంచ్ భర్త వైకాపాకు చెందిన భాస్కర్ రెడ్డి ఆమెను ఎదురు ప్రశ్నించారు. సీఎం జగన్ ప్రతి సమావేశంలోనూ నా ఎస్సీ, నా బీసీ, నా మైనారిటీ అంటున్నారు తప్ప ఒక్కసారి కూడా నా రైతన్న అని అనడం లేదు. ఆయన సీఎం జగన్ సతీమణి భారతి వద్ద ఘాటుగా వ్యాఖ్యానించారు. అంతేకాకుండా రైతు భరోసా కింద రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన 16,000లో సగం సొమ్ము కేంద్ర ప్రభుత్వానిదేనని, దీనివల్ల రైతులకు ఎలాంటి ప్రయోజనం ఉండదన్నారు. ఈ మొత్తాన్ని పెంచి రైతులకు మేలు జరిగేలా చూడాలని కోరారు. ఈ విషయాన్ని సీఎం దృష్టికి తీసుకెళ్లాలని సూచించారు. భాస్కర్ రెడ్డి ప్రశ్నలకు భారతి సమాధానం చెప్పకుండా మౌనం అయితే వహించారు. సో ఈ విధంగా ఊహించని ట్విస్ట్ అయితే తగిలిందనమాట ఈవిడికి. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.